ఈరోజు మన వీడియోలో స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర సంబంధించి SASA Appలో అక్టోబర్ మంత్కి సంబంధించి అన్ని పాఠశాలల వాళ్ళు కూడా వాళ్ళ స్కూల్లో కండక్ట్ చేసినటువంటి కార్యక్రమాల యొక్క డేటాని ముందుగా స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర SASA app యొక్క లేటెస్ట్ వెర్షన్ని డౌన్లోడ్ చేసుకొని ఇక్కడ ఎంటర్ యూజర్ ఐడి అని చెప్పేసి ఉంది. ఇక్కడ యూజర్ ఐడి వచ్చేసరికి మన యొక్క స్కూల్ డైస్ కోడ్, స్కూల్ యొక్క డైస్ కోడ్కి ముందుగా మనం ఎస్సి అని చెప్పేసి ఎంటర్ చేసి under score under score enter చేసి ఆ తర్వాత మన యొక్క స్కూల్ డైస్ కోడ్ని ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఇంకా పాస్వర్డ్ వచ్చేసరికి అందరికీ డిఫాల్ట్గా మనకి ఇక్కడ పాస్వర్డ్ వచ్చేసరికి స్కూ P W D at the rate one two three four P W D at the rate one two three four ఇది అందరికీ డిఫాల్ట్గా ఉన్నటువంటి పాస్వర్డ్. ఎస్సి అండర్ స్కోర్ మన స్కూల్ డైస్ కోడ్ ఎంటర్ చేసి P W D at the rate one two three four password enter చేసి ఇక్కడ మనకు ఒక మ్యాథ్స్ ఈక్వేషన్ ఇవ్వడం జరుగుతుంది అనమాట. ఈ యొక్క మ్యాథ్స్ ఈక్వేషన్ మనం సాల్వ్ చేసి ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ twenty seven plus six minus six so twenty one ఇట్లా ఈక్వేషన్ని ఎంటర్ చేసి లాగిన్ అనే ఆప్షన్ మీద ప్రెస్ చేసి ముందుగా మనం SASA Appలోకి లాగిన్ అవ్వాల్సి ఉంటుంది. లాగిన్ మీద ప్రెస్ చేయగానే మనకి హోమ్ స్క్రీన్ ఇలా కనపడుతుంది. ఇంకా అక్టోబర్ మంత్కి వచ్చేసరికి మెయిన్ థీమ్ వచ్చేసరికి క్లీన్ ఎయిర్. ఈ యొక్క మెయిన్ థీమ్ మీద మనకి అక్టోబర్ యాక్టివిటీస్ SASA activities అనేవి ఉన్నాయి. ఇప్పుడు ప్రెజెంట్ స్టార్ట్ SASA activity అని చెప్పేసి కింద ఉంది మనకి. ఈ స్టార్ట్ SASA activity మీద మనం ప్రెస్ చేయాలి. ప్రెస్ చేసిన తర్వాత ఇక్కడి నుంచి యాజ్ యూజువల్గా రెగ్యులర్గా ప్రతి నెల కూడా మనకి ఉన్నటువంటి క్వశ్చనీర్ మనకి ఇక్కడ డిస్ప్లే అవుతుంది. అందిట్లో వచ్చేసరికి ఫస్ట్ వన్ మనకి పబ్లిక్ రిప్రజెంటేటివ్స్ అఫీషియల్స్ పార్టిసిపేషన్. ఇక్కడ మనకి ఎంతమంది పబ్లిక్ రిప్రజెంటేటివ్స్ కానీ అఫీషియల్స్ కానీ పార్టిసిపేట్ చేశారో ఆ నెంబర్ని ఇక్కడ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. నెక్స్ట్ తర్వాత వచ్చేసరికి participation of public representatives in Swachhandhra day activities. మన స్కూల్లో జరిగినటువంటి ఈ స్వచ్ఛాంధ్ర డే యాక్టివిటీస్లో పబ్లిక్ రిప్రజెంటేటివ్స్ ఎవరైనా సరే పార్టిసిపేట్ చేస్తే ఎస్ అని సెలెక్ట్ చేసుకుంటాము. అప్పుడు వారి యొక్క డిజిగ్నేషన్, ఇందులో మనకి కొన్ని రకాల డిజిగ్నేషన్స్ డిఫాల్ట్గా వస్తున్నాయి. ఈ కేటగిరీలో ఎవరైనా సరే SASA యాక్టివిటీస్లో కనుక పాల్గొంటే ఇక్కడ మనకి ఇవ్వడం జరిగింది. వీళ్ళల్లో ఎవరైనా ఉంటే కనుక మనం సెలెక్ట్ చేసుకుంటాం, లేకపోతే అదర్స్ ఎవరైనా ఉంటే అదర్స్ సెలెక్ట్ చేసుకుంటాము. ఆ అదర్స్ దగ్గర ఇక్కడ మనం ఎంటర్ చేయాల్సి ఉంటుంది. నో అయితే నో సెలెక్ట్ చేసుకుంటాము. నెక్స్ట్ ఎస్ సెలెక్ట్ చేసుకుంటే కనుక ఆ డీటెయిల్స్ అనేది మనం ఇవ్వాల్సి ఉంటుంది. నెక్స్ట్ తర్వాత వచ్చేసరికి number of students, staff, citizens taken Swachhandhra pledge. ఈ స్వచ్ఛతా ప్లెడ్జ్ అనేది మనం ప్రతి మంత్ కూడా ఈ థర్డ్ సాటర్డే చేయిస్తాము. దీంట్లో నెంబర్ ఆఫ్ స్టూడెంట్స్ కానీ, స్టాఫ్ కానీ, అటెండ్ అయినటువంటి సిటిజన్స్ కానీ ఎంతమంది ఇక్కడ ప్లెడ్జ్ చేయడం జరిగిందో ఆ ఫిగర్ని మనం ఇవ్వాల్సి ఉంటుంది. నెక్స్ట్ తర్వాత whether you organi whether your organization has conducted awareness programs on reduction of air pollution and promoted the celebration of an eco friendly and pollution free Diwali. అట్లాగే మన యొక్క సంస్థ వచ్చేసరికి ఎయిర్ పొల్యూషన్ రెడ్యూస్ చేయడానికి సంబంధించినటువంటి యాక్టివిటీస్ ఏమైనా కండక్ట్ చేయడం జరిగాయా? అట్లాగే రేపు రాబోతున్నటువంటి దివాళీ వచ్చేసరికి ఈ దివాళీకి సంబంధించి ఎకో ఫ్రెండ్లీ అనమాట. ఇలాంటి యాక్టివిటీస్కి సంబంధించి అవేర్నెస్ ప్రోగ్రామ్ అనేది కండక్ట్ చేయడం జరిగిందా? ఎస్, ఆ కండక్ట్ చేసే చేయడం జరిగిందని మనం సెలెక్ట్ చేసుకుంటే దానికి సంబంధించినటువంటి ఫోటో ఒకటి అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. ఈ కెమెరా సింబల్ మీద ప్రెస్ చేస్తే మనకి రెండు రకాల ఆప్షన్స్ వస్తాయి. దానిలో ఫస్ట్ వన్ వచ్చేసరికి ఏమో లైవ్లో మనం ఫోటో తీయడానికేమో క్యాప్చర్ ఇమేజ్ అనే ఆప్షన్ సెలెక్ట్ చేసుకోవాలి. లేదా ఆల్రెడీ ఫోటో తీసిన దాన్ని మనం గ్యాలరీ నుంచి సబ్మిట్ చేయాల్సి వస్తేనేమో చూజ్ ఫ్రమ్ గ్యాలరీ అనే ఆప్షన్ సెలెక్ట్ చేసుకుంటాము. నెక్స్ట్ తర్వాత వచ్చేసరికి whether citizens are encouraged to use public transportations and observe car free and bike free bike free days twice a month to mitigate air pollution. Air pollution తగ్గించడం కోసము నెలలో రెండు సార్లు నగరంలో ఉన్నటువంటి పౌరులకి కార్ ఫ్రీ అంటే కార్లు వాడకుండా, నెక్స్ట్ అట్లాగే బైకులు వాడకుండా ఓన్లీ నెక్స్ట్ వాకింగ్ ద్వారాను లేదా సైక్లింగ్ ద్వారాను నెలలో ఒక రెండు సార్లు చేసేలాగా మనం సిటిజన్స్లో అవేర్నెస్ అనేది కండక్ట్ చేయడం జరిగిందా? దీనికి ఎస్ అయితే ఎస్, నో అయితే నో. నెక్స్ట్ తర్వాత whether plantation drives conducted in your locality. Next అట్లాగే ఎయిర్ పొల్యూషన్ మనం తగ్గించాలంటే ఎక్కువ అది కేవలం ట్రీస్ వల్లే జరుగుతుంది కాబట్టి ఈ మొక్కలు నాటే కార్యక్రమం అనేది మన లొకాలిటీలో చేయడం జరిగిందా? నెక్స్ట్ ఎస్. తర్వాత whether Swachhata pledge taken up. పిల్లల చేత మనం ప్రతి థర్డ్ సాటర్డే అంటే every month third Saturday Swachhata pledge అనేది చేయించాలి. దానికి ఎస్ పెడతాము. Next number of students participated. ఈ స్వచ్ఛతా ప్లెడ్జ్లో ఎంతమంది స్టూడెంట్స్ పార్టిసిపేట్ చేశారు, ఆ రోజు అటెండ్ అయినటువంటి స్టూడెంట్స్ యొక్క నెంబర్ ఇక్కడ మనం ఎంటర్ చేస్తాము. Whether clean class rooms drive, cleaning of class rooms with students participations. Next అట్లాగే మనం ప్లెడ్జ్ అయిపోయిన తర్వాత దగ్గర నుంచి కూడా స్టూడెంట్స్ చేత క్లాస్ రూమ్స్, నెక్స్ట్ అట్లాగే స్కూల్ ప్రెమిసెస్ వీటన్నిటిని కూడా క్లీన్ చేసేటువంటి కార్యక్రమాన్ని కండక్ట్ చేయడం జరుగుతుంది.
నెక్స్ట్ దీంట్లో నెంబర్ ఆఫ్ స్టూడెంట్స్ పార్టిసిపేటెడ్, ఎంతమంది స్టూడెంట్స్ ఈ యొక్క క్లీన్ క్లాస్ రూమ్స్ అంటే ఈ క్లీనింగ్ డ్రైవ్లో పాల్గొన్నారో ఆ నెంబర్ని మనం ఎంటర్ చేస్తాము. నెక్స్ట్ సిక్స్త్ వన్ వచ్చేసరికి whether green campus initiative tree plantation and gardening, తర్వాత పిల్లల చేత మొక్కలు నాటించే కార్యక్రమం. నెక్స్ట్ అట్లాగే కిచెన్ గార్డెన్ వీటికి సంబంధించినటువంటి యాక్టివిటీస్ అనేవి మనం కండక్ట్ చేయడం జరిగిందా? ఎస్. మొక్కలు నాటే కార్యక్రమంలో భాగంగా ప్రతి థర్డ్ సాటర్డే కూడా మనం కొన్ని మొక్కలు అనేవి నాటడం జరుగుతుంది. నెంబర్ ఆఫ్ సాప్లింగ్స్ ప్లాంటెడ్, ఎన్ని మొక్కలు నాటామో ఆ నెంబర్ అక్కడ ఎంటర్ చేయాలి. నెక్స్ట్ ఆ నాటినటువంటి మొక్కల యొక్క ఫోటోను మనం అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. ఈ ఫోటో సింబల్ మీద ప్రెస్ చేసి లైవ్లో ఫోటో తీయడానికి ఏమో క్యాప్చర్ ఇమేజ్, నెక్స్ట్ గ్యాలరీ నుంచి సెలెక్ట్ చేసుకోవడం కోసం ఏమో చూస్ ఫ్రమ్ గ్యాలరీ, అంటే ఆల్రెడీ అంతకుముందు తీసిన ఫోటోని సేవ్ చేసిన దాన్ని సబ్మిట్ చేయడం కోసం. తర్వాత సెవెంత్ వన్ వచ్చేసరికి whether participated in best Swachh school contest awarding top performing schools. ప్రతి థర్డ్ సాటర్డే కూడా మనకి ఈ యొక్క సాసాకి సంబంధించి అంటే స్వచ్ఛత స్కూల్ కాంపిటీషన్కి సంబంధించి కొన్ని కాంటెస్ట్లు అనేవి కండక్ట్ చేయడం జరుగుతుంది. వీటిలో పాల్గొనడం జరిగిందా? ఎస్. నెక్స్ట్ తర్వాత ఎయిత్ వన్ వచ్చేసరికి whether plastic free campus drive reducing usage of plastic materials avoiding single use plastic. అట్లాగే స్కూల్లో ప్లాస్టిక్ వాడకాన్ని నిషేధిస్తూ దానికి సంబంధించినటువంటి ఒక డ్రైవ్ కండక్ట్ చేయడం జరిగింది. ఇందులో ముఖ్యంగా ప్లాస్టిక్ మెటీరియల్స్, నెక్స్ట్ అట్లాగే సింగిల్ యూజ్ ప్లాస్టిక్ వీటిని ఉపయోగించడాన్ని రెడ్యూస్ చేస్తూ ఒక డ్రైవ్ అనేది తీసుకోవడం జరిగిందా? ఎస్. దీనిలో ఎంతమంది స్టూడెంట్స్ పాల్గొన్నారో please enter number of students awarded, దానికి సంబంధించినటువంటి టోటల్ ఫిగర్ని ఇక్కడ మనం ఎంటర్ చేయాల్సి ఉంటుంది. Next whether training conducted to students on segregation of waste. ఇక నైన్త్ వన్ వచ్చేసరికి segregation of waste, segregation means separation, తడి చెత్త పొడి చెత్త దీనికి సంబంధించి స్టూడెంట్స్కి ఏది తడి చెత్త ఏది పొడి చెత్త అని చెప్పేసి వాళ్ళకి అవేర్నెస్ కలిగించడానికి ఒక ట్రైనింగ్ అనేది కండక్ట్ చేయడం జరిగిందా? Yes. Number of students trained, ఎంతమంది పిల్లలకి సీగ్రిగేషన్ ఆఫ్ వేస్ట్ మీద మనం ట్రైనింగ్ అనేది కండక్ట్ చేసామో ఆ ఫిగర్ని ఇక్కడ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. Whether any art competition or quiz related to Swachhata conducted. అట్లాగే మండల స్థాయిలో మనకి ఈ స్వచ్ఛత దీనికి సంబంధించి ఆర్ట్ కాంపిటీషన్స్ కానీ క్విజ్ కాంపిటీషన్స్ కానీ కండక్ట్ చేయడం జరుగుతుంది. ఇవి ఏమైనా మన స్కూల్లోనూ కండక్ట్ చేయడం జరిగిందా? కండక్ట్ చేయడం జరిగితే ఎస్ సెలెక్ట్ చేసుకుంటాము. ఎంతమంది స్టూడెంట్స్ ఈ యొక్క కాంపిటీషన్లో క్విజ్ కాంపిటీషన్లో కానీ ఆర్ట్ కాంపిటీషన్లో కానీ పాల్గొన్నారని నెంబర్ ఎంటర్ చేస్తాము. నెక్స్ట్ తర్వాత కాంపిటీషన్ జరిగేటప్పుడు ఫోటోను మనం అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. క్యాప్చర్ ఇమేజ్ ద్వారా లైవ్లో ఫోటో తీయొచ్చు, లేదా ఆల్రెడీ సేవ్ చేస్తున్న దాన్ని ఏమో చూస్ ఫ్రమ్ గ్యాలరీ ద్వారా సబ్మిట్ చేస్తాము.
నెక్స్ట్ తర్వాత whether awareness created to students on hand washing and hygiene, demonstration on proper hand hygiene. అట్లాగే పిల్లలకి చేతులు పరిశుభ్రంగా కడుక్కోవటం మీద, నెక్స్ట్ హైజీన్ వాటిని ఆరోగ్యంగా ఉంచుకోవడం, పరిశుభ్రంగా ఉంచుకోవడం మీద ఒక డెమో అనేది ఇవ్వటం జరిగిందా. ముఖ్యంగా చేతులు ఎలా కడగాలి, నెక్స్ట్ ఎలా వాష్ చేసుకోవాలి, వాటి యొక్క డైరెక్షన్ సంబంధించి అవేర్నెస్ క్రియేట్ చేయడం జరిగిందా. Next yes, number of students awareness created. So ఎంతమంది ఈ యాక్టివిటీలో మనం స్టూడెంట్స్కి అవేర్నెస్ కల్పించామో ఆ నెంబర్ని ఇక్కడ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. Next twelfth one, whether Swachh Pathashala rally students marching with cleanliness slogans slogans. అంటే దీనిలో భాగంగా మనం మన స్కూలు ప్రెమిసెస్ దగ్గర నుంచి కొంచెం దూరం వరకు పిల్లల చేత కొన్ని ప్లకార్డ్స్ పట్టించుకొని క్లీన్లీనెస్ అంటే స్వచ్ఛతకు సంబంధించి ర్యాలీగా వాళ్ళ చేతిలో ప్లకార్డ్స్ పట్టుకొని మనం ఒక ర్యాలీ అనేది కండక్ట్ చేయడం జరుగుతుంది. ఇది కండక్ట్ చేశారా అని చెప్పేసి అడుగుతున్నారు. ఎస్, ఈ యొక్క స్వచ్ఛ పాఠశాల ర్యాలీలో ఎంతమంది స్టూడెంట్స్ పార్టిసిపేట్ చేశారో ఆ నెంబర్ని ఇక్కడ ఎంటర్ చేస్తాము. ర్యాలీ జరిగేటప్పుడు ఫోటోలు కూడా మనం తీయాల్సి ఉంటుంది. అందులో లైవ్లో ఫోటో కోసం క్యాప్చర్ ఇమేజ్, లేదా ఆల్రెడీ సేవ్ చేసిన దానికోసం ఏమో చూజ్ ఫ్రమ్ గ్యాలరీ, దీని ద్వారా మనం ఫోటో అప్లోడ్ చేస్తాము. Whether students involved in any community cleanup drive, cleaning up of public areas other than our school, మన స్కూల్ కాకుండా నెక్స్ట్ ఇంకా స్కూల్ చుట్టుపక్కల ఉన్నటువంటి panchayat office, next community hall, ఇట్లాంటి పబ్లిక్ ప్లేసెస్ని క్లీన్ చేయడానికి సంబంధించినటువంటి ఏదన్నా డ్రైవ్ మనం కండక్ట్ చేసామా? కండక్ట్ చేస్తే ఎస్. ఇలా కండక్ట్ చేసినటువంటి డ్రైవ్లో ఎంతమంది స్టూడెంట్స్ పార్టిసిపేట్ చేశారో వారి యొక్క నెంబర్ ఇక్కడ మనం ఇవ్వాల్సి ఉంటుంది. నెక్స్ట్ ఫోర్టీన్త్ వన్ వచ్చేసరికి whether zero food waste whether zero food waste campaign, అంటే ఆహారం అనేది వేస్ట్ అవ్వకుండా దానికి సంబంధించినటువంటి క్యాంపెయిన్ అనేది కండక్ట్ చేయడం జరిగిందా. దీనిలో మనకి reducing food waste in schools, especially reducing food wastage in schools, మన పాఠశాలలో ఎండిఎంకి సంబంధించి ఆహారం వేస్ట్ అవ్వకుండా ఎలా తినాలి ఏంటి అని సంబంధించి ముఖ్యమైన అంశాలు దీంట్లో మనం చెప్తాము. ఎస్, ఈ యొక్క క్యాంపెయిన్లో దీనికి ఎంతమంది స్టూడెంట్స్ అటెండ్ అయ్యారో ఆ యొక్క నెంబర్ని ఇక్కడ మనం ఇవ్వాల్సి ఉంటుంది. Next whether workshop conducted to students on composting, means setting up composting pits in schools, అంటే ఇంకుడు గుంతలు అని చెప్పేసి అంటాము. ఈ యొక్క ఇంకుడు గుంటలకు సంబంధించి స్టూడెంట్స్కి మనం వర్క్షాప్ అనేది కండక్ట్ చేయడం జరిగిందా? కండక్ట్ చేయడం జరిగితే yes. Number of composting pits existing, already మన స్కూల్లో ఉన్నటువంటి ఇంకుడు గుంటల యొక్క నెంబర్ ఎన్ని ఉన్నాయో ఆ నెంబర్ ఇక్కడ ఎంటర్ చేయాలి. నెక్స్ట్ వాటికి సంబంధించిన ఫోటో కూడా మనం సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. దానికి సంబంధించి ఈ ఫోటో సింబల్ మీద మనం ప్రెస్ చేసి క్యాప్చర్ ఇమేజ్ ద్వారా లైవ్లో ఫోటోను, ఆల్రెడీ సేవ్ చేసి ఉన్నదేమో చూజ్ ఫ్రమ్ గ్యాలరీ ద్వారా ఇక్కడ మనం సెలెక్ట్ చేసుకుంటాము. ఇలా వీటికి సంబంధించిన డేటా మొత్తం ఇచ్చిన తర్వాత ఈ డేటాని సేవ్ ఆఫ్లైన్ డేటా అంటే మనం ఆల్రెడీ ఎంటర్ చేసిన డేటా మొత్తం కూడా ఆఫ్లైన్లో సేవ్ అవుతుంది. నెక్స్ట్ లేదా మనం నెట్ సిగ్నల్స్ లేనటువంటి ఏరియాలో ఉన్నప్పుడు దీన్ని ఆఫ్లైన్లో సబ్మిట్ చేయడం కోసము సబ్మిట్ ఆఫ్లైన్ డేటా అని ఉంది. సేవ్ అంటేనేమో డేటా సేవ్ అవుతుంది, సబ్మిట్ అంటేనేమో డేటా ఆఫ్లైన్లో సబ్మిట్ అవుతుంది. కానీ మనం నెట్ సిగ్నల్స్ ఉన్నటువంటి ఏరియాలోకి వెళ్ళిన తర్వాత అప్పుడు ఖచ్చితంగా డేటాను మాత్రం సబ్మిట్ చేయాలి. దానికి సంబంధించి సబ్మిట్ ఆన్లైన్ డేటా దీన్ని మనం సెలెక్ట్ చేసుకుంటాం. సబ్మిట్ ఆన్లైన్ డేటా చేసినప్పుడు మాత్రమే మన అక్టోబర్ నెలకు సంబంధించినటువంటి SASA యాక్టివిటీస్కి సంబంధించినటువంటి డేటా మన స్కూల్కి సంబంధించి సబ్మిట్ అవుతుంది. సేవ్ అయితేనేమో ఆన్లైన్లో సేవ్ మాత్రమే అవుతుంది. సబ్మిట్ ఆఫ్లైన్ అంటే ఆఫ్లైన్లో సబ్మిట్ మాత్రమే అవుతుంది. ఆన్లైన్లో సబ్మిట్ చేయడానికి మాత్రం సబ్మిట్ ఆన్లైన్ డేటా మీద ప్రెస్ చేయాలి. సో ఈ విధంగా అన్ని పాఠశాలల వాళ్ళు కూడా అక్టోబర్ నెలకు సంబంధించి మూడో శనివారం రోజున మన స్కూల్లో కండక్ట్ చేసేటటువంటి SASA యాక్టివిటీస్ అన్నింటినీ కూడా మనం SASA యాప్లో ఇలా మనం సబ్మిట్ చేయాల్సి ఉంటుంది.